హలో అండి, అందరికీ నమస్కారం. చాలామంది Ho'oponopono ఎందుకు చేయాలి, అసలు ఎందుకు అంత పవర్ ఉంది దాంట్లో, అసలు ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎలా మొదలైంది అని చాలా మందికి ప్రశ్నలు ఉన్నాయండి. చాలామంది నాకు కమెంట్స్ కూడా చేశారు. సో ఈ Ho'oponopono అసలు ఏంటి, ఎవరు కనుగొన్నారు, ఎలా ఒరిజిన్ అయ్యింది, ఎలా మనకు ఇక్కడి వరకు రీచ్ అయ్యింది అనేది ఈరోజు ఈ వీడియోలో మనము కంప్లీట్గా తెలుసుకుందామండి. సో వీడియోలో ముందుగా వెళ్ళేకి ముందు నేను మీకోసం ప్రత్యేకమైన వీడియోస్ ఇలాంటివి మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మీరు కమెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏ సబ్జెక్ట్ కావాలి, ఏ కంటెంట్ కావాలి అనేసి నేను ప్రత్యేకంగా వాటి మీద కమెంట్స్ని చూసి నేను అలాంటి వీడియోస్ చేయడమే కాకుండా మీకు మీకోసం ఎన్నో టిప్స్, టెక్నిక్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మర్చిపోకండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే ఎంతో నాకు సపోర్ట్ చేస్తూ నేను మీకు ఎంతో ఎన్నో విధాలుగా హెల్ప్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను యూనివర్స్ని కోరుకుంటున్నాను. ఇకపోతే మన వీడియోలోకి వద్దాం. Ho'oponopono. సో ఇది ఒక పవర్ఫుల్ వండర్ఫుల్ టూల్ అండి. సో ఇది మనకి ఎలా స్టార్ట్ అయింది అనేది తెలుసుకుందాం. సో హవాయన్ దేశంలో ఒక మెంటలీ మెంటల్ హాస్పిటల్ ఉంది. అందులో అందరూ కూడా క్రిమినల్స్ ఉండేవాళ్ళండి. ఆ ప్రిజన్ అంటే ఆ జైల్లో అంతా క్రిమినల్స్, రౌడీలు, ఎన్నో దారుణమైన మర్డర్స్, హత్యలు చేసిన ఒక మెంటలీ రిటార్డెడ్ పేషెంట్స్ అనే వాళ్ళు ఉండేవాళ్ళు. సో వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి హవాయన్ దేశం వాళ్ళు ఎంతో మంది దగ్గరికి వెళ్ళారు. ఎంతోమంది సైంటిస్టులని, సైకియాట్రిస్ట్ని, డాక్టర్లని, థెరపిస్ట్లని పిలుస్తూ వస్తూ ఉన్నారు. అందరూ వస్తారు, ఆ మెంటలీ రిటార్డెడ్ పేషెంట్స్ని చూస్తారు, వెళ్ళిపోతున్నారు. వన్ టూ డేస్లోనే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వకుండానే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఆ క్రిమినల్స్ అందరూ కూడా మెంటలీ రిటార్డెడ్ అండ్ వాళ్ళకు మతిస్థిమితం లేకపోవడం వల్ల వాళ్ళ బిహేవియర్ వాళ్ళకే అర్థం కాలేదు. సో ఎవరు వెళ్ళినా వాళ్ళు చాలా హింస పెడుతున్నారు, టార్చర్ పెడుతున్నారు డాక్టర్స్ని, థెరపిస్ట్ని, అందరినీ. ఇలా అవుతూ ఉంటే వాళ్ళకు వైద్యం అందించేది ఎవరు, వాళ్ళని మంచిగా చేసేది ఎవరు? ఎందుకంటే వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం అయిపోతుంది రోజు రోజుకి. సో హవాయన్ దేశం వాళ్ళు ప్రతి ఒక్క దేశంలో అన్ని నలుమూలల నుంచి పెద్ద పెద్ద సైంటిస్టులని, థెరపిస్ట్లని, డాక్టర్లని పిలుస్తున్నారు. అందరూ వస్తున్నారు, రెండు రోజులు చూస్తారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి అవ్వట్లేదు ట్రీట్మెంట్ ఇవ్వడానికి. అలా పిలవడం భాగంలోనే ఒక్కసారి హవాయన్ దేశం వాళ్ళు డాక్టర్ హ్యూలెన్ అనే అతన్ని పిలిచారండి. సో ఈ హ్యూలెన్ అనే అతను ఒక సైకియాట్రిస్ట్, ఒక scientist and also he is a doctor అనమాట. సో ఈయన్ని కూడా ఆ యొక్క ట్రీట్మెంట్ ఇవ్వడానికి, ఆ క్రిమినల్స్కి, మెంటలీ రిటార్డెడ్ క్రిమినల్స్కి ట్రీట్మెంట్ ఇవ్వడానికి పిలిచారు. అలా పిలిచినప్పుడు ప్రతి ఒక్కరు డాక్టర్ హ్యూలెన్ని పిలిచారని తెలిసిన వాళ్ళు అందరూ కూడా కాల్ చేసి, హ్యూలెన్కి కాల్ చేసి, లేదు మీరు వెళ్ళకండి, అంత రిస్క్ తీసుకోకండి అని చెప్పి ప్రతి ఒక్కరు ఆయనకి కాల్ చేసి మరీ చెప్పారు అక్కడికి వెళ్ళొద్దు అని. అయినా సరే డాక్టర్ హ్యూలెన్ గారు అక్కడికి వెళ్ళారు ట్రీట్మెంట్, వైద్యం అందించడానికి. సో ఆ హ్యూలెన్ అనే అతను అక్కడికి వెళ్ళారు, పేషెంట్స్ని వాళ్ళ యొక్క రికార్డ్స్ ఇలాంటివన్నీ తీసుకున్నారు, చదవడం స్టార్ట్ చేశారు, దాన్ని గ్రహించడం స్టార్ట్ చేశారు. అంతే అండి, నెల రోజుల్లో మొత్తం అందరి పేషెంట్స్ని కూడా ఆయన ట్రీట్మెంట్ ఇచ్చేసి హ్యాపీగా వాళ్ళని విడుదల చేసేసారు. సో నేనేదో కల్పితం చేస్తున్నానని అనుకోకండి, ఈ స్టోరీ చాలా రియల్ స్టోరీ. మనకు డాక్టర్ హ్యూలెన్ Ho'oponopono యూజ్ చేసి ఆ criminally retard, mentally retarded patients అందరికీ కూడా వైద్యం అందించారు. వాళ్ళని ఆ మెంటలీ రిటార్డెడ్నెస్ నుంచి బయటికి వేశారు. ఒక విషయం మీరు గుర్తుంచాలి, ఆయన కనీసం పేషెంట్స్ని చూడలేదు, తాకలేదు, ముట్టను కూడా ముట్టలేదు, ఆయన వెళ్ళలేదు, ఆ వార్డుకు కూడా వెళ్ళలేదు. కేవలం ఆయన వాళ్ళ యొక్క రికార్డ్స్, క్రిమినల్ రికార్డ్స్ని మాత్రమే తీసుకొని ఈ Ho'oponopono ద్వారా వాళ్ళ రోగాన్ని హీల్ చేశారు. అంతటి పవర్ఫుల్ Ho'oponopono మనకు అందించింది డాక్టర్ హ్యూలెన్. దీన్ని ప్రపంచం అంతటికీ తెలియజేసింది జో విటాలే గారండి. సో ఇలాంటి Ho'oponopono యూజ్ చేసి అలా ఎలా వాళ్ళని హీల్ చేశారు, వాళ్ళ రోగంని ఎలా బాగు చేశారు అనే దానికి ఈ డాక్టర్ హ్యూలెన్ ఏం వాడారు అనేది చెప్తారు. సో ఆయన వాళ్ళ రికార్డ్స్ని తీసుకొని వాళ్ళ పేరుని చదివి వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళు చేసిన క్రిమినల్స్, వాళ్ళు చేసిన ఘోరాలు, నేరాలు అన్నీ చదివారు. సో Ho'oponopono అంటేనే మనం ఈ పరిస్థితిని, ఈ సిచ్యువేషన్ని, ఈ వ్యక్తిని, ఈ మెంటలీ రిటార్డెడ్ క్రిమినల్స్ని మనం ఆకర్షించాం. వాళ్ళు రాలేదు, మనమే ఏదో ఒక బాధ, ఒక చిన్న ఈ నెగిటివ్ వల్ల నేను ఆకర్షించాను. అందుకోసమే నేను ఇక్కడ వాళ్ళని కాదు హీల్ చేసేది, నన్ను నేను హీల్ చేసుకుంటాను అని డాక్టర్ హ్యూలెన్ గారు నాలుగు స్టేట్మెంట్లు, I'm sorry, please forgive me, thank you, I love you అనేసి స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. నేను ఒక పలానా వ్యక్తిని, ఒక పలానా సిచ్యువేషన్ని, పలానా ప్రాబ్లమ్ని, పలానా నా లైఫ్లోకి, నా మైండ్లోకి నా వచ్చింది అంటే నేనే అట్రాక్ట్ చేసుకున్నాను. ఎక్కడో నా సబ్ కాన్షియస్ మైండ్లో ఆ ఆలోచన ఉండడం వల్ల నేను అట్రాక్ట్ చేసుంటాను అనేదే Ho'oponopono యొక్క భావం అండి. సో Ho'oponoponoలో డాక్టర్ హ్యూలెన్ గారు ఏం చేశారు అంటే, సో అక్కడ వాళ్ళకు వచ్చిన క్రిమినల్ రికార్డ్స్ అన్ని ఈయనే ఏదో అట్రాక్ట్ చేసుకున్నారని. సో నేను హీల్ చేయాల్సింది వాళ్ళని కాదు, హీల్ చేయాల్సింది నన్ను నేను, ఎందుకంటే నేను వాళ్ళని అట్రాక్ట్ చేసుకున్నా, వాళ్ళు సఫర్ అవుతున్న ప్రాబ్లమ్స్ని అట్రాక్ట్ చేసుకున్నా, ఈ పరిస్థితిని అట్రాక్ట్ చేసుకున్నా, ఈ సిచ్యువేషన్ అట్రాక్ట్ చేసుకున్నానని ఆయన ఒక్కొక్క రికార్డ్ని తీసుకొని ఆయనకందుకు ఆయన హీల్ చేసుకున్నారు. ఇప్పుడు ఒక రికార్డ్, ఒక క్రిమినల్ రికార్డ్ తీసుకున్నారు. ఈ రికార్డ్ ఆయన వాళ్ళు చేసిన మర్డర్స్, వాళ్ళు చేసిన దారుణాలు ఆయన చదవడం వల్ల ఆయన ఏమేమి ఇమోషన్స్ అయితే అట్రాక్ట్ చేసుకున్నారో దాన్ని ఆయన హీల్ చేశారు. ఆయన హీల్ అవుతూ ఉండగా అవతలి పర్సన్ ఎవరైతే ఇవి చేశారో ఆ పర్సన్ ఎనర్జీస్ అనేటివి ఆటోమేటిక్గా మారుతుంది. అదే హోపోనోపోనోకున్న అద్భుతమైన పవర్ అండి. సో మనము ఒక పరిస్థితి, ఒక సిచ్యువేషన్ ఏదైనా అట్రాక్ట్ చేసామంటే అది మనమే అట్రాక్ట్ చేసుకుని ఉంటాం. సో ఎవరో కావాల్సిగా మన జీవితంలోకి రారు, ఎవరు మన ఎవరి వల్ల మన లైఫ్ బాగుండకుండా పోదు. ఏదో ఏదో కొద్దిపాటి మనలో ఆ నెగటివ్ ఉంది కాబట్టి మనం అట్రాక్ట్ చేసి ఉంటాం. సో మనం చేయాల్సింది సింపుల్గా ఎలాంటి సిచ్యువేషన్ అయినా, ఎలాంటి పరిస్థితి అయినా, నేను ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నందుకు, నాకు డబ్బుల్లో సమస్యలు ఎదుర్కొంటున్నందుకు, నేను బాధపడుతున్నందుకు నేను నన్ను నేను హీల్ చేసుకుంటున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అని మీరు అన్ని సిచ్యువేషన్స్కి ఈ విధంగా Ho'oponopono చేసుకున్నట్టయితే మీ సిచ్యువేషన్స్, మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా త్వరగా క్లియర్ అయిపోతాయండి. హెల్త్కి చేసుకోవచ్చు, డబ్బుకు చేసుకోవచ్చు, రిలేషన్షిప్స్కి చేసుకోవచ్చు, లవ్ అఫైర్స్కి చేసుకోవచ్చు, జాబ్ ప్రాబ్లమ్స్కి చేసుకోవచ్చు, ఆన్ సైట్ ఆపర్చునిటీస్, Ho'oponopono దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంకొక అద్భుతమైన బెనిఫిట్ ఏంటంటే Ho'oponopono ద్వారా మనము ఇతరుల గురించి కూడా చేసుకోవచ్చు. మన గురించే కాకుండా మనం ఇతరుల గురించి కూడా చేయొచ్చు Ho'oponopono. ఇంకెందుకు ఆలస్యం, మీ లైఫ్లో మీకు తెలుసో తెలియకో మీరు అట్రాక్ట్ చేసుకున్న పర్సన్స్ని, సిచ్యువేషన్స్ని, థింగ్స్ని, పరిస్థితులని అన్నిటినీ ఈ యొక్క పవర్ఫుల్ మంత్రాతో మీరు కూడా తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. తెలుసుకున్నారు కదా డాక్టర్ హ్యూలెన్ స్టోరీ, Ho'oponopono ఎలా మనకు ఒరిజిన్ అయ్యింది అని. సో ఈ విధంగా ఆయన ఎంతో మంది క్రిమినల్స్ని Ho'oponopono ద్వారా హీల్ చేసినట్టు మనము మన జీవితంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ హీల్ చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా స్టార్ట్ చేయండి ఈ రోజు నుంచే Ho'oponopono. అలానే ఆగండి, ఒక సర్ప్రైజ్ ఏంటంటే నేను చాలా మందికి Manifestation అంటే ఏంటి, Ho'oponopono అంటే ఏంటి, ఏం చేయాలి, అసలు నాకెందుకు Manifestation జరగట్లేదు అని ఇలా ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. వీళ్ళ కోసం నేను ఫైవ్ డే Manifestation క్లాస్ అనేది స్టార్ట్ చేశానండి. Five day free manifestation workshop. ఇందులో Manifestation అంటే ఏంటి, Ho'oponopono అంటే ఏంటి, మేనిఫెస్టేషన్కి మీకు అడ్డుగా నిలుస్తున్న బ్లాక్స్, లిమిటింగ్ బిలీఫ్స్ ఏంటి, ఇలాంటి మరెన్నో విషయాలు మీరు లైవ్గా నాతో పాటు తెలుసుకోవాలి, ఈ వర్క్షాప్లో పాల్గొనాలి అనుకుంటే తప్పకుండా గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న WhatsApp Group లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. నా వర్క్షాప్లో five day free manifestation బాగులు భాగస్వాములు అవ్వండి. మీ మేనిఫెస్టేషన్స్ని, మీ కలల్ని సొంతం చేసుకోండి. అలానే కాకుండా మీకు అక్కడ దొరకలేదు అంటే కమెంట్లో కూడా మీకు WhatsApp Group లింక్ అనేది ఉంది. తప్పకుండా జాయిన్ అవ్వండి. లైవ్గా కలుద్దాం. Thank you so much.